పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ సిహర్ష అదనపు కలెక్టర్ డి వేణ్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆచార్య జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి కలెక్టర్ నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ గారు కూలమాలను సమర్పించవలసింది కూర్చున్నాం గౌరవ జిల్లా అధికారులు అందరూ కూడా సమర్పించవలసింది కూర్చున్నాం no uh -huh.